Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు master tv, నేను మీ విజయ్ కుమార్. జేఎల్కి సంబంధించి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో ఏంటి పూర్తి డీటెయిల్స్ ఒకసారి చూసే ప్రయత్నం అయితే చేద్దాం. స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించినటువంటి సర్టిఫికేట్ వెరిఫికేషన్ డేట్స్ షెడ్యూల్ అనేది ఖరారు చేశారనమాట. సో దీని తర్వాత మనకు జనరల్గా మనకు అందరికీ కూడా స్పోర్ట్స్ అయిపోయిన తర్వాత మనకు కూడా సర్టిఫికేట్ వెరిఫికేషన్ మరి చేసేటటువంటి మరి ప్రకటించేటటువంటి అవకాశం అయితే ఉన్నది. కాబట్టి నేను ఆల్రెడీ జేఎల్కి కావాల్సినటువంటి సర్టిఫికేట్స్ ఏంటివి ఆల్రెడీ వీడియో చేశానండి, మరొకసారి చూసుకోండి. డాక్యుమెంట్స్ అన్నీ కూడా రెడీ చేసుకోండి. తొందరలోనే మీకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఉంటుంది. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, ఆ వీడియో కూడా చూడండి. పూర్తి డీటెయిల్స్ చూసే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి. వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూపులలో షేర్ చేయండి. స్పోర్ట్స్ సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించినటువంటి వెబ్ నోట్ అయితే నిన్న రిలీజ్ చేయడం జరిగింది. సో దీంట్లో ప్రధానంగా వీళ్ళు మొత్తం టోటల్గా 298 మంది క్యాండిడేట్స్ ఎవరైతే వాళ్ళ యొక్క నోటిఫికేషన్లో మరి మినిమం క్వాలిఫై మార్క్స్ తెచ్చుకొని మరి స్పోర్ట్స్ రిజర్వేషన్ అనేది క్లెయిమ్ చేసుకోవాలనుకుంటున్నారో ఆ యొక్క క్యాండిడేట్స్ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీళ్ళు ప్రతిరోజు కూడా ఇక్కడ స్టేషన్ వారీగా మార్నింగ్ ఒక స్టేషన్, ఆఫ్టర్నూన్ ఒక స్టేషన్. సో 26వ తారీఖు నుంచి రేపటి నుంచి మనకి ఇక్కడ సర్టిఫికేట్ వెరిఫికేషన్ జరుగుతుంది. చూడండి, గమనించండి. ఆఫ్టర్నూన్ సెషన్ అలాగే మార్నింగ్ సెషన్ రోజుకు 50 మంది చొప్పున అని చెప్పవచ్చు. ఒక సెషన్లో మరి 50 మంది, అలాగే ఇంకో సెషన్లో 50 మంది, రోజుకు 100 మంది అండి. ప్రతి సెషన్లో 50 మంది చొప్పున తీసుకుంటున్నాడు. ప్రతిరోజు 100 మందికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయితే ఉన్నది. సో ప్రతిరోజు చూడండి, మీకు ఇక్కడ డేట్స్ చెప్తానండి. సో మనకు 26వ తారీఖున ఉన్నది, అలాగే 30వ తారీఖున, మళ్ళీ 30వ తారీఖున ఉన్నది. అలాగే చూసినట్లయితే 31కు ఉందండి, 31కు ఉన్నది. సో ఇక్కడ ఏం లేదు, వెరీ సింపుల్. ఎన్ని రోజుల్లో జరుగుతుంది ఒకసారి చూడండి. మొత్తం టోటల్గా మరి 298 క్యాండిడేట్స్ కదా. సో ఇక్కడ చూసినట్లయితే the above sports candidates are informed to come to the office. ఎక్కడికి వెళ్ళాలి మీరు? TGPSC నాంపల్లి ఏదైతే ఆఫీస్ ఉందో అక్కడికి వెళ్ళండి. మీ యొక్క హాల్ టికెట్ నెంబర్స్ షెడ్యూల్ ప్రకారంగా వెళ్ళండి. ఏ తేదీన ఎవరున్నారో వాళ్ళు వెళ్ళండి. 26వ తారీఖున ఉన్నది. అలాగే చూసుకుంటే కనుక 30వ తారీఖు ఉంది అండ్ 31. ఈ 3 రోజుల్లో అక్కడ 11 AMకి మీరు with relevant sports original certificates and 2 sets of photographs, 2 ఫోటోగ్రాఫ్లు కూడా తీసుకెళ్ళండి. మీకు స్పోర్ట్స్ సంబంధించినటువంటి సర్టిఫికెట్స్ ఏమున్నాయో అవన్నీ కూడా తీసుకొని వెళ్ళండి. అలాంగ్ విత్ ఫామ్ 1 అంటుండు, ఫామ్ 1 కూడా కంపల్సరిగా ఫిలప్ చేసుకొని వెళ్ళాలి అని చెప్పేసి ఇక్కడ తెలియజేయడం అయితే జరిగిందనమాట. సో మిత్రులారా, ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మరి తప్పకుండా అటెండ్ అవ్వండి. అయితే ఇక్కడ మరొక ముఖ్యమైనటువంటి విషయం కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది. రిజర్వ్ డే అనేది కూడా పెట్టారనమాట. సార్ మేము ఈ యొక్క తేదీల్లో 26 కానీ 30 కానీ 31 తేదీల్లో మాకు వేరే ఎగ్జామ్ ఉంది, dsc exam ఉంది ఫర్ ఎగ్జాంపుల్, లేదంటే వేరే హెల్త్ ప్రాబ్లం ఉంది, ఏదో ఒక ఇష్యూ అయితే ఉంది, మేము వెళ్ళలేకపోయినాం, మరి పరిస్థితి ఏంటి అంటే కనుక రిజర్వ్ డే అనేది 3 ఆగస్ట్ అనేది చూడండి, 3వ తారీఖు ఆగస్టు 3వ తారీఖు అనేది అక్కడ రిజర్వ్ డేగా మెన్షన్ చేశారనమాట. ఆ రోజున మీరు ఎవరైతే ఆబ్సెంట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు అక్కడ వెళ్ళి మరి అవకాశం అయితే మీకు కల్పించనున్నారన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోలో మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కనుక కంపల్సరీగా కింద కామెంట్ చేయండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేసి వెళ్ళండి. Thank you very much.